పార్థసారథి గారు, సార్ ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, 1 or 2 persons మాట్లాడతారు, అంచేత మీరు సూటిగా అడగండి. సూటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అడగ, ఎక్స్ప్లెయిన్ చేయకుండా.
అలాగే. లేదు సార్, తక్కువ సమయంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో పేద మధ్యతరగతి వారికి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుబాటులో లేదు అన్న విషయం మనకందరికీ తెలుసు. ఒకప్పుడు గుండె ఆపరేషన్లు, గుండె స్టంట్లు, కిడ్నీ ఫెయిల్ అయింది, క్యాన్సర్ వచ్చింది, లివర్ పాడైంది, ఓ పేషెంట్ ఐసీయూలో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు, యాక్సిడెంట్లు వచ్చి దెబ్బలు తగిలిన ఇవన్నీ కూడా అరుదుగా కనిపించేవి అధ్యక్ష. కానీ ఇప్పుడు సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలో కనిపిస్తా ఉంది. ఒక కుటుంబంలో ఎవరికైనా సరే నేను ఇప్పుడు పైన చెప్పిన జబ్బులు వస్తే మధ్యతరగతి కుటుంబం పేద కుటుంబంగా మారిపోద్ది అధ్యక్ష. పేదవాళ్ళు ఇంక చెప్పనక్కర్లేదు, జీవితకాలం కూడబెట్టుకున్న డబ్బులంతా పోతాయి. ఉన్న పొలం ఇల్లు అమ్ముకొని రోడ్డు మీద పడే పరిస్థితి అధ్యక్ష. అప్పుల పాలైపోతున్నారు అధ్యక్ష. కారణం ఈ పెద్ద జబ్బుల చికిత్స ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుబాటులో లేదు అధ్యక్ష. తప్పనిసరిగా ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. 10-20 లక్షల రూపాయలు ఖర్చు పెడితే తప్ప దీంట్లో కనీసపు చికిత్స చేయించుకోలేని పరిస్థితి. మంత్రి గారు చెప్తా ఉన్నారు, మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ వైద్యం కొంత అందుబాటులో ఉంది, మిగతా అంతా ప్రైవేట్లో అందుబాటులో ఉందంటున్నారు. అధ్యక్ష, ఈ జబ్బులు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా మనం అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అరుదుగా వచ్చే జబ్బులు కాదు అధ్యక్ష. ఇప్పుడు గుండె జబ్బులు అన్నవి సుమారుగా 100 మందిలో 15 మందికి గుండె ఆపరేషన్ చేయాల్సిన అవసరమో స్టంట్ వేయాల్సిన అవసరమో వస్తూ ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఈ మధ్య కాలంలో పెరిగి 100 మందిలో 10 మందికి కిడ్నీ ఫెయిల్ అయిపోతున్నాయి అధ్యక్ష. క్యాన్సర్ అన్నది 5% పెరిగిపోయింది. అడ్మిషన్ ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారో వాళ్ళు 10% మంది ఐసీయూలో ఉంటున్నారు, 5% మందికి వెంటిలేటర్ అవసరం ఉంటుంది అధ్యక్ష. తాగి తాగి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మందు తాగి 5% మంది ప్రజలకి లివర్లు పాడైన పరిస్థితి మనకు కనపడతా ఉంది అధ్యక్ష.
డాక్టర్ గారు, అది మినిస్టర్ గారు ఏం చేయాలో చెప్పండి సార్ కొంచెం.
అధ్యక్ష అదే చెప్తున్నా అధ్యక్ష. ఆ మంత్రి గారిని నేను సూటిగా అడుగుతున్నా అధ్యక్ష. ఇప్పుడు చాలా మంది ఇప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటికి కూడా నేరుగా వచ్చి మళ్ళీ మళ్ళీ ఈ సమస్యల వల్ల మన గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నది నిజం కాదా? ఒక గుండె స్టంటు సర్జరీ అనేవి ఆరోగ్యశ్రీలో ఉన్నాయి అధ్యక్ష. ఇక ఏవి కూడా ఆరోగ్యశ్రీలో లేకపోవడం నిజం కాదా? ప్రజలు ఈ జబ్బులు వస్తే కార్పొరేట్ హాస్పిటల్స్లో వెళ్తారు. అంటే 10 సర్జరీల్లో 9 సర్జరీలు ప్రైవేట్ హాస్పిటల్లోను, ఏదో ఒకటో రెండో సర్జరీలు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది నిజం కాదా? ఆరోగ్యశ్రీ అన్నది చాలా దారుణంగా ఉంది. ఇది అసలు పూర్తిగా బూటకము అన్న విషయాన్ని మంత్రి గారికి తెలియదా? ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఏదైనా సులభమైన కేసు ఉంటే తీసుకుంటారు అధ్యక్ష.
కాంప్లికేటెడ్గా ఉన్న కేసు ఏదన్నా ఉంటే వెంటనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది అని చెప్పడం నిజం కాదా? ఎందుకంటే సుమారుగా మనం ఆరోగ్యశ్రీ కోసం సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. దీంట్లో మెజారిటీ ప్రైవేట్ హాస్పిటల్కే ఇస్తున్నది నిజం కాదా? దీన్ని ఈ నా సంవత్సరానికి 4,000 ఖర్చు పెట్టేది ప్రభుత్వ ఆసుపత్రికి ఇస్తే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ చేసుకుంటే వస్తే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది కదా, ఎక్కువ హాస్పిటళ్ళు ఇంప్రూవ్ అవుతాయి కదా. నాకు నమ్మకం ఉంది అధ్యక్ష, మా మంత్రి గారు సత్యకుమార్ గారు ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో వైద్య రంగంలో పూర్తిగా సంస్కరణలు జరుగుతున్నాయనే ఆలోచన ఉంది, ముందుకెళ్తుందనే నమ్మకం ఉంది అధ్యక్ష. ప్రజలు తాము చేయని తప్పుకు బలవుతున్నారు, పేదవాళ్ళు అవుతా ఉన్నారు అధ్యక్ష. జీజీహెచ్ అన్నింటిలో, జీజీహెచ్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ టెర్షరీ కేర్ ఏదైతే ఉందో, నేను చెప్తున్న జబ్బులకన్నింటికీ కూడా వైద్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
శ్రీనివాసరావు గారు.